మైనర్ బాలికకి సంబంధించి జరిగిన ఘటనలో ఎవరైతే మైనర్ వారి కుటుంబ సభ్యులను మరియు వృద్ధులు ట్రోల్ చేస్తున్నారో వారందరికీ కూడా పోలీసులు డెడ్ లైన్ ఇచ్చారు. నేటి సాయంత్రం ఐదు గంటల లోపు సోషల్ మీడియాలో ఏపీ తెలంగాణకు సంబంధించి దేశవ్యాప్తంగా ఎవరైతే యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్స్ వేదికగా కావచ్చు, ఇలా సోషల్ మీడియాలో ఎవరైతే పోస్టులు పెట్టారో అవన్నీ కూడా డిలీట్ చేయాలి. లేదంటే ఐదు గంటల తర్వాత వారందరిపై కూడా కేసులు నమోదు చేస్తామంటూ కాకినాడ జిల్లాకు సంబంధించి ముఖ్యంగా డివిజన్ డిఎస్పీ శ్రీహరిరాజుతో పాటు రూరల్ సిఐ చెన్నకేశ్వరరావు, అదేవిధంగా పట్టణ సిఐ తెలియజేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి కాకినాడ జిల్లాలో జరిగిన ఘటనకు సంబంధించి ఎక్కువగా విద్యార్థిని సైతం అనేక మంది ట్రోల్ చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. కామాంధులంటూ వృద్ధుడిని చెబుతూనే అదే వీడియోలో విద్యార్థిని సైతం కొంతమంది చూపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో బంగారు తల్లి భవిష్యత్తు ఏమైపోతుందో ఆలోచించారా అంటూ పేర్కొన్నారు. అదే తరుణంలో వృద్ధుడికి సంబంధించి వృద్ధుడు ఏదైతే ఒక పార్టీలో ఉన్నాడని ఆ పార్టీకి సంబంధించి ఏదో ఒక ఫంక్షన్ అటెండ్ అయిన ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో వృద్ధుడికి సంబంధించిన పిల్లలు కావచ్చు, కోడలు కావచ్చు, కూతుర్లు కావచ్చు, ఫ్యామిలీ కూడా ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయని ఇలాంటి తరుణంలో పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజుతో పాటు తుని రూరల్ సిఐ చెన్నకేశ్వరరావు పలు సూచనలు ఇచ్చారు. ఒకసారి చూద్దాం.
ఇరవై రెండు పది ఇరవై ఐదు తుని రూరల్ పరిధిలో జరిగినటువంటి ఒక మైనర్ గర్ల్ పై అత్యాచారం విషయం మీ అందరికీ తెలుసు. దాని మీద మనం కేసు నమోదు చేయడం, ప్రత్యేకమైన టీములు ఏర్పాటు చేసి కేసు దర్యాప్తుని త్వర త్వరగా ముగించి ముద్దాయిని ట్రేస్ చేయాలనే ఉద్దేశంతో మా సిన్సియర్గా మన డిఎస్పీ గారు, పెద్దాపురం డిఎస్పీ గారు ఇక్కడ ఉండి గౌరవ ఎస్పీ కాకినాడ శ్రీ బిందు మాధవ్ గారి ఆదేశాల ప్రకారంగా మేము సుమారు పది టీంలు ఏర్పాటు చేసుకుని ముద్దాయిని ట్రేస్ చేసి సాయంత్రం ఐదు గంటలకి అరెస్ట్ చూపించి మెడికల్ టెస్టులు, ఆ తర్వాత కోర్టుకు పంపాల్సినటువంటి రికార్డును తయారు చేసుకుని టౌన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, బంధువుల్లో కానీ వేరే గ్రూపుల్లో కానీ ఉన్నటువంటి ఒక పరిస్థితులను గమనించి తక్షణం అతన్ని రిమాండ్ చేయాలనే ఉద్దేశంతో సుమారు పదిన్నర పదకొండు మధ్యలో అతన్ని గౌరవ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ప్రవేశపెట్టి జ్యుడిషియల్ రిమాండ్ కోరడానికి ప్రయత్నించే ప్రయత్నించే క్రమంలో Narayana Rao తప్పించుకోవడం, ఆ యొక్క దారిలో ఉన్నటువంటి కోమటి చెరువులో దగ్గర నేచర్ కాల్స్ కని ఆగి అతను ఈ చేసిన నేరానికి సిగ్గుపడుతూనో లేకపోతే మరి ఏదైనా కారణం చేతో చెరువులో దూకడం జరిగింది. తర్వాత ఈరోజు మనం ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేసుకుని గజ ఈతగాళ్ళని, ఫైర్ సర్వీస్ వాళ్ళని తీసుకొని బాడీని ట్రేస్ చేసి బంధువులకి సమక్షంలో బయటికి తీసి ఇంక్వెస్ట్ నిమిత్తం హాస్పిటల్కి పంపుకోవడం అయింది. అయితే ఈ క్రమంలో నిన్నటి నుంచి వివిధ సోషల్ మీడియాలో గ్రూపుల్లో బాధితురాలు అయిన మైనర్ గర్ల్ని పదే పదే ఆవిడ యొక్క ఫోటోల్ని ఎగ్జిబిట్ చేస్తూ ప్రత్యేకంగా కొన్ని గ్రూపులు ఎటువంటి ప్రైవసీ కూడా మెయింటైన్ చేయకుండా ఆ అమ్మాయి విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ పాప మళ్ళీ ఆమెని మళ్ళీ రెండోసారి విక్టిమ్ని చేసి రాష్ట్రం అంతా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విక్టిమ్ని మళ్ళీ మనం డిస్క్లోజ్ చేయకూడదు.
విక్టిమ్ని అప్పటికే వాళ్ళు బాధితులు, వాళ్ళు మరొకసారి బాధితులు చేసి హింసించకూడదు అన్నది ఈ చట్టంలో ఉంది. పోక్సో యాక్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు సెక్షన్లు క్లియర్గా చెప్తున్నాయి. ఇటువంటి పరిస్థితులను ఈ యొక్క విక్టిమ్ కానీ ఈవెన్ మైనర్ గర్ల్ అయితే ఇంకా సెన్సిటివ్గా ఆ విషయాలు ఎక్కడ చెప్పకూడదు. అయినా కానీ కొంతమంది గ్రూపుల్లో విచ్చలవిడిగా ట్రోల్ చేశారు. కొన్ని గ్రూపులను ఇప్పటికే మేము ఐడెంటిఫై చేసాం. అది ఏదైతే నేరం జరిగిందో హంసవరం గ్రామం నుంచి ఇది స్టార్ట్ అయిన ఈ గ్రూ ఈ ట్రోల్ చేయడం. ఆల్రెడీ ఆ గ్రామంలో ఉన్న కొంతమంది నాయకుల్ని, మహిళా నాయకుల్ని ఐడెంటిఫై చేసాం. అదేవిధంగా టౌన్లో కొన్ని గ్రూపులు ఐడెంటిఫై చేసాం. దయచేసి వారికి మేము చెప్తున్న విజ్ఞప్తి ఏంటంటే, సాయంత్రం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపుగా ఏవైతే గ్రూపుల్లో ఫొటోస్ ఉన్నాయో మైనర్ గర్ల్ ఫోటోలు కానీ, అదేవిధంగా ఎవరైతే సస్పెక్ట్ ఉన్నాడో Narayana Rao, Narayana Rao యొక్క కొడుకు ఫ్యామిలీని, వాళ్ళ మైనర్ పిల్లల్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. అది కూడా చాలా దారుణమైన పరిస్థితి. Narayana Rao సస్పెక్ట్, అంతవరకు మేము ముద్దాయిని పట్టుకున్నాం, అరెస్ట్ చేసాం. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ని కూడా ట్రోల్ చేయడం అనేది దారుణమైన విషయం. అది కూడా ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి టౌన్ పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసాం. ఇమీడియట్ గా ఆ ఫోటోలు కూడా రిమూవ్ చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి అరెస్టులు మొదలు పెడతాం. పోక్సో యాక్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు ఇవి ఏదైతే పోక్సో చట్టం ప్రకారం శిక్షలు ఉన్నాయో అవే శిక్షలు వీళ్ళకి కూడా వర్తిస్తాయి. అదేవిధంగా I T act section sixty seven ప్రకారం కూడా వీరి మీద కేసులు నమోదు చేయడం జరుగుద్ది.